ఏపీలో ఎలక్షన్ ఫీవర్. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, ఏ నియోజకవర్గంలో ఎవరి వైపు ప్రజలున్నారు, ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరు అభ్యర్థి అయితే కరెక్ట్ అభ్యర్థి, ఏ సామాజిక వర్గానికి ఇస్తే సరైన అభ్యర్థి అవుతారని వివిధ పార్టీలకు ఎలక్షన్ ఫీవర్ పట్టుకుంది. జనం నాడి పట్టేది ఎలా? జనం నాడి పట్టాలంటే ఏం చేయాలి? ప్రతి పార్టీ సర్వేలకు ఊతమిస్తుంది. అనేక సంస్థల చేత సర్వేలు చేస్తున్నాయి. వివిధ పార్టీలు సామాజిక ప్రామాణికలు బట్టి సర్వేలు నిర్వహిస్తున్నాయి. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేయించిన సర్వే లీక్ అయింది. ఈ సర్వేలో ఏముంది, ఏ పారామీటర్స్ ప్రకారం సర్వే చేయించిందన్న విషయాలు channel9 మీ ముందుంచబోతుంది. టీడీపీ సర్వే లీక్ అయిన దాని ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి.
ఆత్మకూరు నియోజకవర్గంలో వివిధ వర్గాల నుంచి ఈ సర్వే టీడీపీ చేయించినట్టు సమాచారం. నియోజకవర్గంలోని ఆత్మకూరు మున్సిపాలిటీ, అనంతసాగరం, సంగం, మర్రిపాడు, ఏఎస్పేట, ఆత్మకూరు మండలం చేజర్ల తదితర ప్రాంతాల్లో ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వే గ్రామీణ ప్రాంతంలో 11,358 మంది అంటే 81.24%, మండల కేంద్రంలో 1,280 మంది అంటే 9.16%, మున్సిపాలిటీలో 1,342 మంది అంటే 9.60%, మొత్తం మీద 13,890 మందితో ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో పురుషులు 62.05%, మహిళలు 37.95%, వీరిలో 18 నుంచి 25 ఏళ్లలోపు వారు 6.92%, 26 నుంచి 40 ఏళ్లలోపు వారు 39.64%, 41 నుంచి 59 వయస్సులోపు వారు 46.86%, 60 ఏళ్లు పైబడ్డవారు 12.59%, వీరిలో కార్మికులు 3.72%, కూలీలు 20.55%, ఉద్యోగులు 4.97%, వ్యాపారస్తులు 8.43%, కుల వృత్తుల వారు 2.06%, వ్యవసాయదారులు 29.82%, నిరుద్యోగులు 2.53%, గృహిణులు 14.93%, విద్యార్థులు 4.48%, వృద్ధులు 7.86%, ఇతరులు 0.65%. దీనిలో నిరక్షరాస్యులు 47.02%, 10 లోపు చదువుకున్నవారు 33.47%, డిగ్రీలోపు చదువుకున్నవారు 13.28%, డిగ్రీ పైన చదువుకున్నవారు 6.22%, దీనిలో మతాల వారీగా పరిశీలిస్తే హిందువులు 88.73%, ముస్లిం 11.10%, క్రిస్టియన్స్ 0.11%, ఇతరులు 0.5%. కులాల వారీగా పరిశీలిస్తే ఎస్సీలు 20.87%, ఎస్టీలు 06.04%, బీసీలు 13.71%, ఓసీలు 42.38%. ఉపకులాల వారీగా పరిశీలిస్తే మాల 60.87%, మాదిగ 30.07%, ఇతరులు 0.04%, యానాది 77.57%, ఎరుకుల 20.03%, ఇతరులు 2.40%, యాదవ 29.07%, బెస్తపల్లి గాండ్ల 8.45%, వడ్డెర 10.07%, ఈడిగ గౌడ 6.69%, Devanga 4.91%, Rajika 13.07%, Mudiraj 11.13%, Mangali 1.86%, ఇతరులు 13.91%, Reddy 15.45%, Kamma Chowdary 33.33%, Balija Kapu 11.33%, Vysya 2.83%, Brahmana 0.89%, ఇతరులు 1.10%. వీరిలో పేదలు 19.24%, మధ్యతరగతి వారు 77.98%, ధనికులు 2.78%లతో ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు త్వరలో మీ ఛానల్ 9లో.